breakingnews చూస్తున్నాం. స్విట్జర్లాండ్ ఘటనలో మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటి వరకు నలభై మంది మృతి చెందారు. ప్రమాదంలో వంద మందికి పైగా గాయపడ్డారు. న్యూ ఇయర్ వేళ ఓ బార్లో పేలుడు సంభవించింది. లగ్జరీ అల్బెన్స్కీ రిసార్ట్లో ఘటన చోటు చేసుకుంది. పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
యా దాదాపు మనకు స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి కాన్స్టలేషన్ బార్లో భారీ పేలుడు సంభవించింది. కానీ ఏదైతే అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా నలభై మంది మరణించారు, నూరుకు మంది పైగా కూడా క్షతగాతులను హాస్పిటల్ అంటే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కు తరలిస్తున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటిది కీలకంగా ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియోల ఆధారంగా కూడా ఒక్కొక్కటి ఈ పేలుడుకు సంబంధించినటువంటిది అంటే కారణాలను దాదాపు మనకు ఫోరెన్సిక్స్ నిపుణులు కూడా ఆ ప్లేస్కి రావడం జరిగింది. ఆ ప్లేస్ని ఏదైతే అంటే దాదాపు మనకు ఏ ఈ ఏరియా అంతా కూడా దాదాపు మనకు ఫ్లై ఇది ఒక ఫ్లైఓవర్కి దగ్గరగా ఉన్నటువంటి ఏరియా. తర్వాత ఈ ప్లేస్ అంతటిని కూడా ఇక్కడ ఫోరెన్సిక్స్ నిపుణులంతా కూడా ఆక్యుపై చేసుకున్నారు. దీనికి సంబంధించినటువంటిది ముందస్తుగానే న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా విదేశీ పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉండేటటువంటి ప్లేస్ ఇది. దాదాపు మనకు కాన్స్ మోంటవా అనేది ఈ ప్లేస్లో దీనికి సంబంధించినటువంటి చాలా అంటే ప్రఖ్యాత పేరు పొందినటువంటి రెస్టారెంట్. దీనికి చాలా మంది మనకు క్రిస్మస్ నుంచి కూడా జనవరి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ వరకు కూడా ఈ సెలబ్రేషన్స్ ఎక్కువగా పర్యాటకులు వచ్చేటటువంటి ప్లేస్. అయితే ఏదైతే అర్ధరాత్రి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో దాదాపు చాలామంది సింగర్స్ పాట పాడుతుండగా ఒక అంటే ఒక రూమ్ నుంచి కూడా భారీ పేలుడు శబ్దం వినిపించింది. వెంటనే చుట్టూర క్షణాల్లో కూడా మంటలు వ్యాపించి దాదాపు అక్కడ బయటికి రాలేనటువంటి స్థితిలో నుంచి కూడా దాదాపు చాలా మంది బయట ఏదైతే అంటే లోపల సింగర్స్ పాటలు పాడుతున్నటువంటి సమయంలో ఈ భారీ పేలుడు సంభవించింది అంటూ కూడా పోలీసులు ఏదైతే సమాచారాన్ని కీలకమైనటువంటి అప్డేట్స్ని వెల్లడిస్తున్నారు. అయితే దాదాపు ఇప్పటి వరకు కూడా అందులో ఆ సమయములో ఐదు వందల మందికి పైగా కూడా ఏదైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కొరకు హాల్లో నిండి ఉన్నటువంటి ఏదైతే పర్యాటకులు అనుకోవచ్చు, ఆ సమయాన్ని వాళ్ళు నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకున్నటువంటి సమయంలోనే భారీ పేలుడు సంభవించింది. కానీ దీనికి సంబంధించినటువంటిది ఎక్కడా కూడా అంటే రీజన్ ఎక్కడ అంటే దేని వలన ఈ పేలుడు సంభవించింది అన్నది మాత్రం ఇక్కడ ఇంకా సమాచారం బయటికి రావట్లేదు. కానీ ఏదైతే కొంత ఇక్కడ ఫోరెన్సిక్స్ నిపుణులు ఏదైతే ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకున్నారో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి కొంత సమాచారం ప్రకారంగా ఏదైతే అక్కడ మ్యూజిక్ అంటే చాలా మంది సింగర్స్ పాట పాడుతున్నారు, దానికి తగ్గట్టుగా కొంత బాణసంచా పేల్చే అంటే పేలుడు పదార్థాలను కూడా అక్కడ ఉంచారు, దానివల్లనే పేలుడు సంభవించింది అన్నది మాత్రము కొంత బయటకు వస్తున్నటువంటి సమాచారం. కానీ ఇది ఎక్కడా కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్ అనుకో అనుకోవచ్చు, తర్వాత ఎక్కడా కూడా ఇది అధికారికంగా ప్రకటించలేదు. కానీ క్షతగాత్రులు గంట గంటకు పెరుగుతున్నటువంటిది. ఒకవైపు గోవా ఏదైతే నైట్ క్లబ్లో జరిగినటువంటి దుర్ఘటన ఏ విధంగా జరిగిందో అదే విధంగా ఇక్కడ కూడా ఏదైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో జరిగినటువంటి ఘటనకు వందల మంది కూడా ఇందులో క్షతగాత్రులు ఉన్నారు అన్నది మాత్రం ఒక బిగ్ బ్రేకింగ్ అని చెప్పవచ్చు.
Right right Kala, thank you for the.